హలో, ఏం చేస్తున్నావు? అగో మళ్ళేమో పని ముంగడ పెట్టుకున్నాడు కదా, ఏం చేస్తానవా?
హలో, మళ్ళీ వచ్చినావా?
అవు
నీకు ఎక్కడ పని పాట లేదా?
ఏం చేస్తానా ఇంత చెప్ప.
ఏ అయ్యో, మొక్కజొన్న కోతకొచ్చింది. ఇగో మొగసార్లు కోస్తాను.
ఇంట్లో ఆడి మూవే కూడా ఉంటాయి.
ఆడి మొగ అంటే ఇగో మొగసార్లు కోస్తేనే ఆడి తీస్తుంది.
అబ్బా, మరి అన్నొక్క తీరే కనిపిస్తానే కదా, మొగ ఏంది ఆడి ఏంది?
అట్లా
ఈ తెంపి పడేస్తాను ఈ కంకులు ఈ రాదు నాకు.
అన్ని కంకులు ఒక్క తీరే కనబడతానా? అవి ఒక్క తీరు కనబడకపోతే నీ కళ్ళకు రెండు తీరే కనబడతాయా?
బా, నీకు కనుక తెలుసు అన్నొక్క తీరే కనిపించబట్టే ఏందో నాట.
ఐదాళ్ళకు ఒకటి మొగసాలు ఉంటుంది, అది కట్ చేస్తానా, అది ఎవరు కొనరు, నీకు తెలుసా?
చా, నాకేం తెలుసు, నీకే తెలుసు. నువ్వు చెప్తావు నేను వింటాన్నా. చెప్పు ఇంకా చెప్పు, ఏం చెప్తావు?
ఇంకేమున్నది చెప్పటానికి నీకు? చెప్తే నాకు వచ్చే లాభం ఏమున్నది?
అయ్యో, మాయలో కొంచెం పడుతున్నావు. ఏదో బామ్మరిది కష్టపడతాను నన్ను అడుగుతా అంటే ఓ మీది మీది పోతావు, ఓ బాగా ఫీల్ అవుతావు.
ఏంటిది ఫీల్ అయ్యేది? నా తోకంబడి పట్టుకునే తిరుగుతానా?
ఏంటిది పట్టుకొని నీ తోకంబడి తిరుగుతారు? ఏదో బామ్మరిది కట్టపడతాడో ఏం చేస్తాడో చూసిపోదామని వచ్చిన, ఓ బాగా రెచ్చిపోతానే. ఓ నువ్వు కనుక్కున్నావు భూమి మీద.
ఉల్టా నన్నే అంటానువా? ఆ చేతిలో సంచేంది? నిన్నే అడిగేది, ఆ సంచేంది తెచ్చుకున్నావు చేతిలో?
ఏ పని ఉన్నది నీకెందుకే?
సల్లకాచి ముంతెందుకు దాస్తావు కానీ కంకుల కాచినావు కదా.
ఇక నువ్వు ఇస్తావు నేను పట్టుకపోతా. ఓ పెద్ద ఫీల్ అవుతాను. ఈ రాదు మరి కంకులు.
ఇగో లాస్ట్, ఇగో ఇయాటికే లాస్ట్, ఇగో సంచి రిప్పుకపో. ఇక ఫైనల్, ఇక మళ్ళీ వచ్చే సంవత్సరమే. ఇక రేపు మొత్తం పొడి తీస్తాను. ఇక వచ్చే సంవత్సరం దాకా రాకు.
మొత్తం కో అమ్ముకున్నాడు ఎనగా మొత్తం కోసి.
ఇక మొత్తం కంకి అమ్ముకున్నాడే, రేపు తీసుడే.
ఓకే thanks. అది సంవత్సరం ఎనగా.
ఇక వచ్చే సంవత్సరం ఇక
ఓకే రైట్. ఇక మరి కోటరం నైన్తో తాగుతా ఇక ఈసారి ఇక పంట అయిపోయాట ఇంకేంది
నీ కోటర్ నాకెందుకు కానీ పంట పైసలు వచ్చిన వాళ్ళు నేనే తాగిస్తా పో,
అంతే అంటావా?
అంతే.
కొని వస్తా మరి.
కొన్ని వస్తా రేపు, రేపు పొట్టు తీసినాడు వస్తా, రేపు రా తినిపో, ఫుల్ దావత్ పో రేపు.
Thanks, రేపు వస్తా. ఓకే.
ఫుల్ బాటిల్ కోడి రేపు.